హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా నేతి బీరకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దామండి. నా స్టైల్లో ఈరోజు నేను నేతి బీరకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిపోతున్నాను. ముందుగా దీనికోసం ఇక్కడ నేను నేతి బీరకాయలను తీసుకుంటున్నానండి. నేతి బీరకాయలని శుభ్రంగా వాష్ చేసి కట్ చేసుకొని తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేనేంటంటే నాకు పైన లేయర్ అనేది వద్దు కాబట్టి పీల్ చేసేస్తున్నాను. పీల్ చేయకపోయినా పర్లేదు. సో నేను పీల్ చేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనము మగ్గించుకోవాలి. దానికోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి తగినంత ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కలని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి నూనెలోకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చీలని, తర్వాత ఒక 5 లేక 6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలిపి ఇప్పుడు వీటిల్ని కాసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టి 2-3 నిమిషాలు కనుక ఉంచినట్లయితే ఇవి చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూసారా, నీరు మొత్తం పైకి తేలింది కదా. ఈ నీరు మొత్తం ఇంకిపోయేలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు వేగించుకోవాలి. తర్వాత పులుపుదనం సరిపడగా చింతపండుని ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, కొన్ని మెంతులు ఇవన్నీ కలిపి ఇందులోకి యాడ్ చేసుకొని కాసేపు మగ్గిన తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత ఇది కంప్లీట్గా చల్లారేటప్పుడు మనం మిక్సీలో వేసుకోవాలి. అయితే ఈ టేస్ట్లు మొత్తం బ్యాలెన్స్గా ఉండడానికి కోసం ఇక్కడ చిటికెడు పంచదారని వేస్తున్నాను. వేసుకొని ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. సో చూసారు కదా, ఈ విధంగా బాగా దగ్గర పడి కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పోపుని వేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మినపగుండ్లు, తర్వాత పచ్చిశనగపప్పు, నెక్స్ట్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చీలను కూడా వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువని వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవడమే. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. రెగ్యులర్గా చేసుకునే ప్రాసెస్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. స్టవ్ ఆపేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేరే కంటైనర్లోకి తీసేసుకోవడమే. అంతే, టేస్టీ నేతి బీరకాయ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేస్తారు కదా? ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.